కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లున్నదో పది సంవత్సరాల కింద ఎట్లున్నదో, ఇప్పుడు Revanthreddy వచ్చినాక మాకు ఏది న్యాయం జరగట్లేదు. ఉన్న ప్రభుత్వంలో ఏరు ఎంత రెండుగా ఉన్నది, ఇప్పుడు కూడా అదే ప్రభుత్వంలో మంచిగా రెండుగా ఉంటేనే మళ్ళా ముందు ఓట్లు మొత్తం కేసీఆర్ రేవంత్ రెడ్డికి లేకపోతే మాత్రం Revanthreddy అసలు గెలవడు, కేసీఆర్నే గెలిపిస్తాం. ఇప్పుడు సర్పంచ్ ఓట్లు కూడా రేవంత్ రెడ్డిని వదిలిపెట్టి కేసీఆర్ సార్నే గెలిపిస్తాం మేము.
ఇప్పుడు ఈ రోడ్లే అయినాయి మాకు. ఏట్లా ఏట్లా మొత్తం రోడే రోడే పడ్డది. ఎందుకంటే ఈ పదిహేనుల కాంచి ఇలా నడవాలంటే అసలు మనిషి రా రావాలంటే భయపడేది. ఇలా సత్తమే మునుగుతామో అనేది ఆశ ఉండేది. ఇప్పుడు అటువంటి ఏ మొత్తం ఎండిపోయి మొత్తం రాళ్ళే తెలినాయి బయటికి, ఏడాది లెక్క అయిపోయింది మొత్తం. మా బతుకులు అన్ని ఆగం చేసిండు ఈ సార్ వచ్చిన కాంచి. ఏడాది చేసిండు ఈ సార్ వచ్చిన కాంచి మా బతుకంతా ఆగమైంది. ఈ సార్ కాక రాకపోతే మాకు ఈ నిన్నే ఉండు నీళ్ళు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు ఇంత హామీ కలగలేదు, ఇంత ఇది కాలేదు.
పది సంవత్సరాల ప్రభుత్వంలో అన్ని మంచిగా జరిగినాయి, అంత మంచిగా చేసిండు.
మాకు అసలు ఏడుపు ఏడుపు ఏడుపే దిక్కున్నది సార్, ఏడుపే.
ఈ Revanthreddy వచ్చి మాకు ఏది జరగలేదు, మాకు ఏం జరగలేదు. రైతులందరూ ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు అట్లా లేదు, Revanthreddy వచ్చినప్పుడు ఇదంతా జరుగుతున్నది మాకు.
అండి
మా కేసీఆర్ మళ్ళా మాకు ముందు ప్రభుత్వం కావాలంటే మా కేసీఆర్ సార్నే గెలిపిస్తాం. ఇప్పుడు సర్పంచ్ ఓట్లు కూడా కేసీఆర్ కే వేసి గెలిపిస్తాం మేము. రేవంత్ రెడ్డిని అసలే గెలిపాం.
కేసీఆర్ సార్ అప్పులు చేసిండు చేసిండు అన్నాడు, రైతు బంధు పెట్టిండు.
ఎందుకంటే మా బాధలు మా పరిస్థితులు అట్లున్నాయి కాబట్టి మేమందరం కలిసి ధర్నా చేస్తున్నాం.
కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు అప్పుడు Rythubandhu
ఆ ధర్నా అనేది అర్థం చేసుకొని Revanthreddy సార్ ఇప్పటికైనా ఈ మీడియా ముందు వచ్చిందని
రేపు
కానీ
చెప్పుకొని వస్తే ఇది చేస్తాం, లేకపోతే మాత్రం అందరు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నది.
ఎల్లుండి లోపల నీళ్లు రాకపోతే మేము రైతులమంతా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవడమే. రేపు ఎల్లుండి వరకు
ఈ కంటే పాలం పెద్ద నాయకులు కృష్ణ తండ కలిపి ఉన్నది కాబట్టి Rythubharosa గురించి కూడా ఆలోచించుకొని చేయాలి అంతా కలిసి.
పొలాలను దుబ్బలేస్తానంత దుబ్బలేస్తాను మొత్తం. ఇట్లా దుబ్బలేస్తుంది, నడుస్తాను నడుస్తాను దుబ్బలేస్తుంది.
అప్పులు వేసిపోయినా
ఇది అంతా ఇగో అంత పచ్చదనం ఉండే మొత్తం ఏంటి నిప్పు పెడితే కాలిపోయేటట్టు ఉంది.
మహిళలకు అందరికీ
ఏది పక్కకుంటే ఏసి పెట్టిల్లు. మాకు ఇట్లా ఇట్లా కూలీ చేసుకుంటే వాళ్ళకి ఎట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి? నా సొంటి భర్త లేని వాళ్ళ పరిస్థితి ఏంది?
మా తండ కరువు పని కూడా లేదు అసలు, కరువు కరువు పని కూడా పెట్టలే మాకు.
నాకు మొత్తం పేదదాన్ని, నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన ఉన్నప్పుడు అంతా లేదు.
అది పెడితే రైతు
నాకు కేసీఆర్ ఉన్నప్పుడు దాంట్లో ఏమి చేయలేదు. Revanthreddy వచ్చిన మాకు ఏం లేదు. కేసీఆర్ ఉన్న ప్రభుత్వంలో మాకు అన్ని మంచిగా జరిగినాయి, అన్ని హామీ ఇస్తాను, అన్ని హామీలు చేసిండు. Revanthreddy మాకు ఒక్కటి కూడా చేయలేదు.
ఏం పని చేయాలి చేసిండు.
నా సొంటి భర్త లేని కూలీ పనులు చేసుకున్న పరిస్థితి ఎందుకు? మందు బస్కొని చచ్చిపోవడమే కానీ ఏం లేదు సార్. దయచేసి చేతులు జోడించి మొక్కుతున్నాం మేము.
ఇగో ఏరు మొత్తం
తోడబుట్టిన అన్న లెక్క, కన్న తండ్రి లెక్క, కన్న కొడుకు లెక్క అందరినీ ఆదరించిండు ఆ సార్. ఈ సారు ఆరీటికి హామీ ఇచ్చారు సార్ మాకు. ఆరీటికి ఆరీట్లా మాకు ఏది న్యాయం చేయలేదు. ఒకటి మాత్రం బస్సు విడుదల అని చేసింది సార్. మేము కొట్టుకుంటాను, బలమైనోడే బస్సు ఎక్కుతాను సార్.
ఇచ్చి మాట్లాడించాను ఈ మెంటల్ అది ఏమవుతుంది.
బలం కళ్ళలు నాసుంటే వెనకబడిపోయి తొక్కి పారదెంగుతారు సార్. మాకు జాబులు ఉన్న వాళ్ళు బస్సు అవసరం సార్. మేము రైతులం, మేము భూతాల్ని నమ్ముకున్నాం సార్.
ఇక ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడా కిషోర్ పిలిపించాడట.
మాకు ఏ బస్సు ఎక్కుకోవాలి సార్?
పిలిపిస్తేనట ఏమంటాడట, మా వాళ్ళ మీడియా వాళ్ళు ఇట్లా పైసలు ఇచ్చి మాట్లాడించినారట.
మాకు ఏ జాబులు ఉన్నాయి సార్? మాకు అవసరం లేదు. మాకు కావాల్సింది నీళ్లు. మాకు పంట పంటనే కడుపు నిండుతుంది సార్ మాకు. లేకుంటే మాకు ఎవరు పెట్టరు సార్. మేము ఏ జాబులు చేయం సార్. మాకు చదువు లేని రైతులమి సార్. మేము భూతల్ని నమ్ముకొని బతాం సార్. మాకు మీకు దయచేసి మాకు నీళ్లు కావాలి సార్. ప్రభుత్వం మీరందరూ అన్ని అప్పులు గిప్పులు అనుకొని మమ్మల్ని అన్యాయం చేయకూడదు సార్. మీరు ఎన్ని రాజకీయాలను పక్క పెట్టి కూలికి మేము పోలేము సార్. మేము పోదామన్నా అన్ని ఎండిపోతాయి, ఇట్లా ఖాళీ బూడిద అయిపోతాయి సార్. మీకు
మాకు మేము పన్నెండు ఎకరాలు కౌలుకు చేసుకున్నాం సార్. నాకు ఇద్దరు పిల్లలు, నా భర్త చనిపోయిండు. అయితే నీళ్ళు వస్తాయన్న ఆశ పెట్టి మేము నాటేసుకున్నాం. నాటేసుకున్నాక తీరా ఇప్పుడు పొట్ట కొత్త వచ్చింది. ఇన్నేళ్ళు పదిహేను సంవత్సరాల కాంచి ఏరు ఎన్నడూ ఎండిపోలే, ఈ సంవత్సరం ఎండిపోయింది సార్.
అంటే ఈ ఆకేరు వాగు
ఈ ఆఖరి వాగు ఈ సంవత్సరం కనీసం గొర్రెలు గొడ్లు తాగుతాను కూడా లేవు సార్ నీళ్ళు. వాళ్ళు ఇయ్యనంటే మేము నాటు పెట్టుకోకపోదును. నాకు ఇద్దరు పిల్లలు, నాకు చదువు లేదు, వాళ్ళు ఏది లేకుండా నేను కూలో నాలో చేసుకునే బదులు రైతు కింద వాళ్ళ కింద నేను ఆశాల కింద పొలాలు కవులు చేసుకున్నా సార్. ఆ కవులకేడ కట్టను, నేను పెట్టుబడి ఏడ తెచ్చుకోను. నేను నా పిల్లలు ఎసొంటి పరిస్థితిలో ఉన్నాం. మేము కనీసం మందు డబ్బా పోసుకొని సత్తాం సార్. మాకైతే నీళ్ళు మాత్రం మూడు రోజులలో రావాలి సార్, గంతే. ఇన్నేళ్ళు సంవత్సరాల కాంచి నీళ్ళు ఉన్నాయని
అంటే నీళ్ళు ఇప్పుడు వచ్చినా కూడా మీరు బయటపడతారు
నీళ్ళు ఇప్పుడు వచ్చిన ఒక మూడు రోజులలో అంతా మేము చనిపోయే మనిషికి జీవి పోసినాడు సార్.
అంతేనా?
అంతే సార్.
ఓకే.
ఇప్పుడు నిండు పొట్ట మీద ఉంది పొలాలు, అవి కనుక లేకుంటే మాత్రం కథమే. ఇక గొర్రెలు మేపుకున్నవి మీ గొర్రెలు గొడ్లు మేపుకున్నాను కూడా పని చేయి. నేను కౌలుగా వేసుకున్న వాళ్ళకి ఏం కట్టాను. నేను అప్పు తెచ్చి ఐదు లక్షలు అప్పు తెచ్చుకున్నా సార్. అప్పు తెచ్చుకొని పెట్టుకున్నా సార్. నాకు ఇప్పుడు నాకు కావాలి నీళ్లు మెయిన్. మీ మనుషులను చనిపోయినా కూడా నీళ్లు దొరుకుతట్లేవు సార్ మాకు. అవి రానని మాకు హామీ ఈ గవర్నమెంట్ వచ్చిన వచ్చిన కాంచే సార్.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఇబ్బంది అవుతా ఉన్నదా?
అంతకుముందు మాకు నీళ్ళు ఉన్నాయి, మేము కౌలు చేసుకున్నాం, కూలో నాలా చేసుకొని బతికినాం సార్. మాకు ఇప్పుడు పెట్టేటోళ్ళు ఎవరో చేసేటోళ్ళు, మా ఆయన చనిపోయింది సార్. మేము ఎటు కాకుంటున్నాం. మేము కూలో డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి ఇస్తానని కూడా ఇవ్వలేదు సార్.
కానీ కౌలు రైతు వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తామని
నాకు ఇప్పుడు అటు ఇవ్వాలి ఇటు కట్టుకోవాలి. నేను అప్పు తెచ్చిన ఐదు లక్షలు ఎట్టదేను సార్. అవి పండుతేనే నేను వాళ్ళకి ఇవ్వాలంటే నేను అప్పులు కట్టుకోవాల్సి వస్తుంది సార్. మరి వాళ్ళకి లేని నేను ఎట్లా పోను, నా పిల్లలు నేను ఎటు పోవాలి సార్. నా ఇద్దరు కొడుకులు నేను అరవై లక్షలు కష్టం చేసుకొని వాళ్ళ కింద జీతం ఉండే వాళ్ళు కౌలుగా వేసుకున్నా సార్ నేను. నాకు ఇప్పుడు అవి పడితేనే అవి నీళ్ళు వస్తేనే నేను బతుకుతా, లేకుండా నా పిల్లలు నేను ఎక్కడికి పోయినా బతకలేను సార్. మేము అప్పులు అయితే ఊకోరు సార్ వాళ్ళైతే.
అవును.
అప్పులు తెచ్చిన సార్ నేను. నాకు నీళ్లు వదలాలి సార్ ఫస్ట్. మీరేం ప్రభుత్వం మీరు రాజకీయాలు ఇళ్ళకు దేకూరు సార్. మీకు అందరు దండం. మాకు నీళ్లు రైతు నీళ్లు కావాలి మాకు ఫస్ట్. మీరు
అంటే ఏ ఏం చెప్తా ఉన్నారు ఇప్పుడు? మీ నీళ్ళు రావట్లేదు కనీసం అధికారులకు చెప్పినప్పుడు వాళ్ళు ఏం ఏమని చెప్తున్నారు?
అధికారులకు రెండు మూడు సార్లు ఎన్నో సార్లు చెప్పినాం సార్ మేము. పోయినసారి కూడా విలేకరులు తెప్పించి చెప్పినాం సార్. మూడు రోజులల్లో ఇస్తానన్నారు, మూడు రోజులు పోయి వారం అవుతాం సార్. మా పరిస్థితి ఇబ్బందులు ఉన్నది. మాకు చెప్పేటోళ్ళు దేవుడైనా ఎవరైనా ప్రభుత్వం మీరే, మీరున్నారు అనుకొని మేము వేసుకున్నాం భరతం మీద. కేసీఆర్ సార్ ఉండంగా వచ్చినాయి, ఇప్పుడు వస్తలేవు. ఈ Revanthreddy వచ్చినా కాంచి మాకు బస్సులు ఫ్రీ అది ఫ్రీ అని మమ్మల్ని కొట్టుకొని గుద్దుకోమని మహిళలకు చేతగాని వాళ్ళు అయితే ఎక్కడో పోతారు సార్. జాబులు ఉన్న వాళ్ళకి వాళ్ళకు బస్సులు అవసరం, మాసండి రైతులకు అవసరం లేదు సార్. మాకు నెలకు ఒక ఒక మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు సార్, ఇయ్యలేదు సార్ ఇంతవరకు. రైతు బంధం కూడా ఒక ఒక పంట పోయింది సార్. మేము ఏడ తెచ్చుకోవాలి? అన్నిటికీ ప్రతి ఒక్కటి దానికి రేటు పెంచిర్రు, మందు వస్తా కానీ పై మందులకు కానీ అన్నిటికీ పెంచిర్రు. కానీ మేము అమ్మే వాటికి తక్కువ సీజన్లో పట్టుకొని మేము అమ్ముకుంటాం సార్. అయినా కూడా ఇది ఎటు కాకుంటున్నది సార్. మేము పండుతుందా పండదా, మా ప్రాణాలు మీ చేతులు ఉన్నాయి సార్. మీకు అందరికి దండాలు.